అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, అది మీ లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, విడిపోయిన దానికన్నా అసలు కొన్ని డిస్టర్బెన్స్ కారణం వల్ల దూరంగా ఉంటున్నారు, దూరం అయిపోవాలనుకుంటున్నారు. అండ్ ఈ బంధం శాశ్వతంగా ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాలనుకునే సిచ్యువేషన్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారి గురించేనండి ఈ రీడింగ్. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ఈ ఎనర్జీస్ అన్నవి ప్రతిరోజు మారుతూ ఉంటాయి. మనం వేసిన ప్రశ్న ఏంటి? విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, అది మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు. ఇక్కడ మళ్ళీ వాళ్ళు కలిసే అవకాశం ఉందా లేదా, విడిపోయిన వాళ్ళు ఎప్పటిలోగా కలుసుకుంటారు, ఏ విధంగా కలుసుకోబోతున్నారు, రీజన్స్ ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో మీ వర్షన్లో అండ్ మీ పర్సన్ వర్షన్లో ఎనర్జీస్ అనేది చెక్ చేయాలి. అంటే అసలు మీరు ఏమి అనకుండానే మీ పర్సన్ మీకు దూరంగా ఉండాలనుకుంటున్నారా, లేదంటే మీ పర్సన్ మీరు అపార్థం చేసుకుని ఈ రకంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి మీరు ఏమైనా మాట అన్నారా? అసలు మీ నుండే స్టార్ట్ చేయాలండి ఎనర్జీస్ అన్నది. అంటే ఇప్పుడు మీ పర్సన్లో తప్పు ఉన్నా లేకపోయినా సరే మీ వర్షన్ నుండి ఎనర్జీస్ చెక్ చేశాక అప్పుడు మీ పర్సన్ విషయంలో అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది. మీ పర్సన్ మీ విషయంలో ఎందుకు దూరంగా ఉంటున్నారో, దూరంగా ఉండాలనుకుంటున్నారో, మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఎలా ఉందో ఎనర్జీస్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇటు మీ సైడు, ఇటేమో మీ పర్సన్ సైడ్ సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ గురించి, వీరి పర్సన్ గురించి అసలు మీరు ఏం చెప్పాలనుకున్నారు? ఈ రిలేషన్షిప్ విషయంలో వీళ్ళు అసలు దూరం అవటానికి కారణాలు ఏంటి, ఎందుకు దూరం అవుతున్నారు, ఎందుకు దూరం అయ్యారు, అసలు ఏంటి, దీనికి మీ ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి చూసే వ్యూవర్స్ గురించి అలానే వారి పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ గురించి, వాళ్ళ పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ముందుగా మీ ఎనర్జీస్ అండి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ, క్లారిఫికేషన్, మీ ఎనర్జీ, మీ person energy. Bottom of deck. ఇప్పుడు చూడండి, మీరు మీ పర్సన్ డీప్గానే కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలైతే అనుకోవట్లేదు. మీరు ఒకటి అనుకుంటే మీ పర్సన్ ఒకటి అనుకుంటున్నారు. మీరేమంటున్నారు? అసలు మీ పర్సన్ విషయంలో మీరు ఏం లోటు చేశారు, మీ లైఫే సాక్రిఫైస్ చేశారు, మీరు అందరినీ కాదనుకున్నారు, అందరికీ దూరం అయిపోయారు, మీ పర్సన్ మీతో ఉంటే చాలనైతే అనుకున్నారు, ఎందుకు మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోయారు? సో వారి వల్ల నష్టపోయింది ఎక్కువే, చాలా టైం వేస్ట్ చేసుకున్నారు, చాలా వరకు లైఫ్ని సాక్రిఫైస్ చేసుకున్నారు. అసలు ఇంత ప్రేమ ఉంటే ఈ రోజన్న రోజు ఒంటరి వారు చేసేవారు కాదు కదా. అసలు మీలో చూసింది ఏంటంటే మీరు వారికి తగ్గవారు కాదు. అందంలో తక్కువ, లేదంటే ఆస్తులు లేవు, డబ్బు సంపాదించలేరు, లేదంటే డబ్బు లేని వాళ్ళు, ఇలా అనుకునే కదా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో అసలు మీ లైఫ్లోకి రావటం ఎందుకు, అండ్ అన్నీ తెలుసు కూడా మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు? అది ప్రేమ రూపంలో కావచ్చు, పెళ్లి రూపంలో కావచ్చు. ఈ రోజున రోజు ఒంటరిగా చేసి వెళ్ళిపోయినంత మాత్రాన ఇప్పుడు వారిలాగా మీరు కూడా చెయ్యము, అలానే ఒంటరిగా బ్రతకాలైతే అనుకుంటారు. కానీ ఒక బాధ్యతలుగా ఒక్కసారి ఈ రిలేషన్షిప్లో పడ్డారండి, ఇంకా రిలేషన్షిప్ వెళ్ళాలన్న ఆలోచన అయితే లేదని మీరైతే అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు కరెక్ట్గానే ఉన్నారు, మీ ఆలోచనలు అయితే అపార్థం చేసుకున్నట్టయితే లేదండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు, అన్ని విధాలుగా చూసుకుని అండ్ వాళ్ళు దూరంగా ఉన్నారని అయితే మీరైతే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీ పర్సన్ మీకు ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే ఉందండి. వాళ్ళు మీలో మంచి చూడలేదు, చెడు చూడలేదు, అట్రాక్ట్ అయ్యి వచ్చారు, మీరు ఎఫెక్షన్ పెంచుకున్నారు. ఈ పర్సన్కి ఇంకా మీ మీద ప్రేమ అయితే ఉందండి. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ప్రేమ అయితే ఉండొచ్చు, కానీ ఆ పక్కన ఉన్న వాళ్ళకి చెప్పే వాళ్ళకి బుద్ధి ఉండాలి కదా. ఇప్పుడు మీతో ఉంటే జీవితం ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పి మ్యానిపులేట్ చేశారు. మంచిని కాస్త వేరే రూపంలో చూపించారు. మీ పర్సన్ మీ మీద ప్రేమ అయితే ఉందండి, అక్కడ కంట్రోలింగ్ అనేది కనిపిస్తుంది. మీరు ఎంతో అందమైన జీవితం అయితే ఊహించుకున్నారు, కానీ మీ పర్సన్ ఈ జీవితంలో ఉంటే ఇక్కడ వాళ్ళకున్న లైఫే పోతుంది అన్నట్టుగా వేరే వాళ్ళు కంట్రోలింగ్ చేస్తూ చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ ఏంటంటే మీరు చాలా విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా మీకు లైఫ్ మీ ఇష్టం లేకుండా ఉండకుండా మీ పర్సన్ నచ్చినట్టే బ్రతకాలైతే మీరు అనుకున్నారు. మీ పర్సన్ కూడా అసలు మీ విషయంలో చేసింది కరెక్ట్ కాదు, వీరిలో మార్పు రావాలి అంటే మీ పర్సన్ మారాలి, ఇలా మిమ్మల్ని బాధ పెట్టకూడదు, మీ గురించే ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటారు. పడుకునే ముందు, నిద్ర లేచే ముందు మీరే, పడుకునే ముందు మీ ఆలోచనతోనే ఉంటున్నారు. మీరేమనుకుంటున్నారు? వారు మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా? ఎవరైనా వెళ్ళగొట్టాలైతే అనుకుంటున్నారు, మిమ్మల్ని మీ పర్సనల్ లైఫ్లో నుంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నారా? ఏదైనా ఎడిక్షన్స్ ఉన్నాయంటే ఎడిక్షన్స్ కన్నా మీకే ఎడిక్ట్ అయి ఉన్నారండి. అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది ఒక 5 ఇయర్స్ నుండి కానీ 5 మంత్స్ బ్యాక్ కానీ 5 ఇయర్స్ నుండి మే మంత్ ఆ టైంలో మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగిందండి. హ్యాపీగా ఉండేది కూడా సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో అయితే ఉన్నారు. ఇక్కడ వాళ్ళు కొంచెం డిస్టర్బ్ అవ్వడం కూడా సెప్టెంబర్ ఎండింగ్ ఆ టైంలో డిస్టర్బ్ అయితే అయ్యారండి. మీ పర్సన్కి మీకు 6 మంత్స్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశారు. అసలు మీతో సరిగ్గా మాట్లాడకుండా, మీ ఫోన్ కాల్స్కి, మెసేజ్కి రెస్పాండ్ అవ్వకుండా, వారిలో చేంజెస్ ఏంటంటే 6 నెలలకే మీ లైఫ్లోకి వచ్చింది 6 నెలలకే వారిలోని చాలా మార్పు అయితే కనిపించింది. మీరు చాలా ట్రై చేశారండి, అసలు ఏంటి ఏమైందని. సో ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళు మ్యానిపులేట్ చేశారు అంటే అదొక ఫ్రెండ్షిప్ రూపంలో కావచ్చు, సమ్ ఒక పార్టీ అకేషన్‌లో కావచ్చు, మీ పర్సన్ని అట్రాక్ట్ చేశారు. అక్కడి నుంచే వాళ్ళకి వేరే ఒక బాండింగ్ అనేది స్టార్ట్ అయింది. మీకు దూరంగా ఉన్నారు. ఇక్కడ మీలో మంచి చెడ్డ అనేది వీళ్ళు చూశారు కానీ పెద్ద పట్టించుకోలేదండి. సీరియస్‌నెస్ అనేది లేదు. మీ మీద ప్రేమ అయితే ఉంది. ఆ ప్రేమను వేరే వాళ్ళ మీద చూపిస్తారంటే లేదు. ఆ ప్రేమ అనేది వేరే వాళ్ళ మీద చూపించలేరు. మీరు కూడా వీరికిలాగా చేయలేరు. అంటే వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, మీరు కూడా వేరే వారితోటి క్లోజ్‌గా మాట్లాడాలి, రిలేషన్‌లోకి వెళ్ళాలి, వేరే వాళ్ళు లవ్ చేయాలి అనే ఆలోచన అయితే మీకు లేదు. ఎందుకంటే రిలేషన్‌షిప్ విషయంలో మీరు ఒక బాధితులుగా మిగిలిపోయారు. మిమ్మల్ని నమ్ముకున్న పర్సన్ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఉన్నారండి. వాళ్ళకిలాగా మీరైతే చేయరు, చేయలేరు కూడా, చేయాలనే ఆలోచన కూడా మీకు లేదు. వాళ్ళు చేసిన తప్పు మీరు చేస్తే వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి? సో మీ పర్సన్ ఏంటంటే తెలిసి తెలియక వాళ్ళు ఏదో ఊహించుకున్నారు, వేరే వాళ్ళు మాటలు విన్నారు. అండ్ ఇప్పుడు వాళ్ళకి అనిపించేది ఏంటంటే మాటలు చెప్తున్నారు కానీ మనసు ఒప్పట్లేదండి. వాళ్ళు మీకు ఎప్పటికీ బానిసలే, మానసికంగా బానిసలే. కానీ చేతుల పరంగా వేరే వారు ఆడించడం వల్ల ఆడుతున్న డ్రామాలు. సో ఇక్కడ ఏంటంటే మీరేమంటున్నారు, మీ లైఫ్లో ఏ ఉన్నా లేకపోయినా సరే మీ పర్సన్ ఉంటే చాలు. యూనివర్స్ మీ లైఫ్లోకి పంపించిన ఈ పర్సనే మీకు జీవితం అవ్వాలి అనుకుంటున్నారు, జీవితాంతం వీరే ఉండాలనుకుంటున్నారు. కానీ యూనివర్స్ ఏం చేస్తుందంటే మరి మీలాంటి వాళ్ళు మీ కోరికలు ఇదవ్వాలి అంటే మీ పర్సన్ లైఫ్లో కూడా కొన్ని కొన్ని అట్రాక్ట్ చేసేవి పంపించారండి. అప్పుడు మీ పర్సన్ దేనికి కనెక్ట్ అవ్వాలి? మీకులాగే మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయినట్టు వీరు కూడా కనెక్ట్ అవ్వాలి. కానీ ఇక్కడ వేరే వాళ్ళు మ్యానిపులేట్ చేయటం వల్ల అవి అట్రాక్షన్కి ఇదయ్యి మిమ్మల్ని ఏడిపించడం అయితే జరుగుతుంది, జరిగింది కూడా. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక మాయా ప్రపంచం అండి. ఈ మాయా అన్నది వాళ్ళకి కళ్ళకు కమ్మేసి ఇప్పుడు మంచి అన్నది కనిపించట్లేదు. సో ఈ పర్సన్ మీ విషయంలో ఒక ప్రేమగా ఉంటున్నారే కానీ అది ఆ ప్రేమ ఇప్పుడు వాళ్ళకి కనిపించే ఏ అట్రాక్షన్లో వాటికి కనిపించట్లేదు, అది వారికే తెలుసు. ఇటు మీ గురించి ఆలోచించి బాధపడుతూ అసలు వాళ్ళకేమో అట్రాక్షన్ లైఫ్ ఆ మాయ నుంచి బయటపడలేకపోవటం ఇదంతా జరుగుతుంది. ఇక్కడ సోల్మేట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయండి, సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ గురించి ప్రతిరోజు డ్రీమ్స్లోకి రావటం, మీరైతే వాళ్ళకి మీకు కనిపించేది ఏంటంటే అందంగా ఆనందంగా కనిపిస్తున్నారు, ఇంకా మిమ్మల్ని మర్చిపోయారు అనుకుంటున్నారండి. కానీ అక్కడ జరిగేది షోయింగ్ లైఫ్ అనమాట. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ వీరి విషయంలో అసలు ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఏ విధంగా ఉన్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు ఎమోషన్స్ ఫీలింగ్స్ అంటే చూసారు కదా, ఇటంతటి ఇదే పడింది. ఇదండి ఎనర్జీస్. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరుంటే అన్నీ ఉన్నట్టేనండి. కష్టంలో తోడుంటారు, నష్టపోతే వదిలేసి వెళ్ళిపోరు, జీవితంలో వాళ్ళ తోడే ఉంటారు. వాళ్ళు బాధపడితే బాధపడతారు, నవ్వితే సంతోషపడతారు. అలాంటి మనస్తత్వం మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నారంటండి. గత జీవితం ఎంతో బాగుంది, ప్రజెంట్ ఉన్న జీవితం మీరు లేకపోతే ఆ జీవితం విలువేంటో తెలుసుకున్నారంట. సో వాళ్ళే కాదనుకున్నారు, కానీ మళ్ళీ వాళ్ళే కావాలనుకుంటున్నారు. వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళంటండి, మీరు తెలివైన వాళ్ళంట. మీరు ఏ విషయమైనా కంట్రోల్ చేసే ఇది ఉంది, కానీ వాళ్ళు అయితే అలా కాదంటండి. వాళ్ళకి తెలీదు, ఆడిస్తే ఆడుతారు, అదే చెప్తే నమ్ముతారు. మీ విషయంలో ఎంత చెప్పినా మీరు తెలివైన వాళ్ళు కాబట్టి మీరు ఏదో చెప్తున్నారని చెప్పి మూర్ఖత్వంగా పట్టించుకోలేదంటండి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే, ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా మీరు 10 రోజుల్లో ఈ పర్సన్ నుండి 10 నుండి 16, 14 రోజుల్లో కాలర్ మెసేజ్ రావటం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపించడం, ఇదంతా జరుగుతుంది. ఇదిగోండి, ఈ పర్సన్ తోటి లైఫ్ అయితే ఉందండి. ఎప్పటికీ మీరే ఉంటారు, మీతోనే ఉంటారు. ఎప్పుడు ఉన్నా సరే మీ విషయంలోనే యాక్షన్ తీసుకుంటారు, కానీ పరాయి వాళ్ళు వీరి లైఫ్లోకి రారు, రానివ్వరు, వచ్చే అవకాశం కూడా లేదండి. ఇక్కడ మీకు 10 రోజుల్లో ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా 10 రోజుల్లో వారి నుండి కాలర్ మెసేజ్ రావటం అండ్ 2 మంత్స్లో యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. రీడింగే కనిపిస్తుంది, కానీ ఇక్కడ విడిపోయే ఛాన్సెస్ అయితే లేదు. వెయిటింగ్ ఎనర్జీ ఉంది అంతే. వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళు ఏదో చెప్పారు, మాయ చేశారు, మాటలు పెట్టారు. ఇప్పుడు దాని నుండి బయటపడాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. సో ఈ పర్సన్కి మీరంటే ఇక్కడ మీ తప్పేమీ లేదండి. మీరేంటంటే మీ వర్షన్లో మీ తక్కువ చేసుకున్నారు తప్ప ఆ పర్సన్ మనసులో ఎప్పుడు మీ మీద ప్రేమ అయితే ఉంది. వాళ్ళు వేరే మాయ మాటల్లో పడి అలాగ ప్రవర్తించారు తప్ప ఆ మాయ విడిపోయాక మీరేంటో తెలుసుకుంటారండి. ఇక్కడ మీతో జీవితం అయితే ఉంది. ఇప్పుడు విడిపోవాలనుకున్నంత మాత్రాన ఇక్కడ యూనివర్స్ చేసేది మాత్రం మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచింది. అండ్ చూసారు కదా, మీరేమో ఈ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేరు, మీ పర్సన్ ఏమో ఈ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోవాలనుకున్నా వెళ్ళలేరు. ఇక్కడ మీకు మీ పర్సన్కి ఒక ఎమోషనల్ బాండింగ్, పడుకునే నుంచి నిద్ర లేచే వరకు మీ ఆలోచనలే మీ పర్సన్ కూడా, అండ్ మీ పర్సన్ గురించి మీకు ఇదే ఆలోచనలే. ఒకరికొకరు అట్రాక్షన్ అనేది కనిపిస్తుందండి. చూసారా, నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 2 మంత్స్లో అయితే ఉందండి. ఈ రీడింగ్ ఎప్పుడు చూసినా సరే 2 నెలలు కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, ఈ పర్సన్ మీతోనే ఉంటారు, కొంచెం లేట్ అయినా సరే. ఓకే, ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి ఆస్ట్రో ఎనర్జీస్ పరంగా చూసుకుంటే ఏ కాంబినేషన్స్ అనేది ఉంది లేదో చూద్దాం. ఓకే, అసలు ఏం జరుగుతుంది ప్రజెంట్ మీ బాండింగ్లో? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బాండింగ్లో మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బాండింగ్లో అసలు జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి, మీరు ఇచ్చే గైడెన్స్ ఆస్ట్రో ఎనర్జీస్ ద్వారా.
న్యూ బిగినింగ్ అయితే ఉందండి. చెప్పాను కదా, మీ డ్రీమ్ నెరవేరుతుంది. ఇప్పుడు మీకు జస్టిస్ అనేది జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు అందరికీ వర్తిస్తుంది. న్యూ బిగినింగ్ అంటే ఎప్పుడు కూడా ఈ పర్సన్ తోటి మీకు మాటలు లేకపోవచ్చు, దూరం పెరగచ్చు, కానీ ఆ దూరం కాస్త దగ్గర అవ్వబోతుందండి. మానసికంగా దగ్గర ఉన్నారు, కానీ సిచ్యువేషన్స్ కారణంగా దూరంగా ఉన్నారు. ఫస్ట్ మీరు మీరు గుర్తించుకోవాలి. మీరు తక్కువ చేసి చూసుకోకూడదు. మీలో తప్పులేమీ లేవండి. మీ పర్సన్ని మాయ చేసి మీ వైపు ఏదో చెప్పాలి, చూపించాలనుకున్నారు, కానీ మీ పర్సన్ మనసులో కూడా నమ్మరు, నమ్మలేరు. అక్కడ కంట్రోలింగ్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే కనిపిస్తుంది. సో ఆ పర్సన్ అందుకే అలా ఇదైపోవడం వల్ల మిమ్మల్ని పట్టించుకోవట్లేదని అయితే అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్కి మీకు సంబంధించి డ్రీమ్స్ ఎక్కువ రావటం, ఎప్పటికైనా మీకే న్యాయం అన్నది జరుగుతుందండి. సో ఇది గొడవలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు. ఎవరైనా సరే విడిపోయిన వాళ్ళు ఎవరైనా కలుసుకుంటారు, కలిసే అవకాశం ఉంది. అది 10 రోజుల్లో కావచ్చు, 2 నెలల్లో కావచ్చు. ఇక్కడ 10 రోజులు 2 నెలలు అన్నది కనిపిస్తుందండి. ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఓకే, ఈరోజు ఎనర్జీస్ బట్టే నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరిగిందండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. సో ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈ ఎనర్జీస్ మీకు వర్తిస్తే, ఎనర్జీస్ కనెక్ట్ అయితే వీడియో క్లైమ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.